అన్న వచ్చినట్ట అన్నీ వచ్చాయండి.
పెళ్ళి కొడుకు వచ్చాడు, పెళ్ళి కూతురు ఇంకా రాలే.
ఫ్రెండ్స్ వచ్చారు. డెకరేషన్ చేయాలి.
ఆ పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వచ్చారు. కొత్త పెళ్లి కొడుక రావయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, మంచి ఎమోషనల్ ఇంతకీ
మా డాడీ చెప్పాడు నీకు ఈ సీన్ చేయాలంటే అదృష్టం ఉండాలంట.
నాకా వై అన్నమాట.
ఆ తప్పుగా అనుకోవద్దండి, సో ఇది ఓన్లీ షూటింగ్ కోసం మాత్రమే.
నైట్ షూట్ షూటింగ్ కోసమేనండి. దయచేసి ఎవరు కూడా బ్యాడ్గా తీసుకోవద్దండి, నెగిటివ్గా అసలు తీసుకోవద్దు.
పెట్టరు ఎవరు బ్యాడ్ Comments.
Hi friends, welcome to our channel. ఏంటి వైట్ అండ్ వైట్లో రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? ఈరోజు నా ఫస్ట్ నైట్ అండి. సౌండ్ చూడండి, సౌండ్ ఇటు చూడండి, డెకరేషను.
అవునండి, డెకరేషన్ జరుగుతూ ఉంది.
నా ఫస్ట్ నైట్ అండి, హాయిగా నిద్రపోతాను.
ఇప్పటికి ఎన్ని రాత్రులు జరిగినాయో ఇది ఫస్ట్ నైట్.
రియల్ ఫస్ట్ నైట్ కాదండి, ఫేక్ ఫస్ట్ నైట్. షూటింగ్ చేస్తున్నాము. మంచి హిట్ అయిన మూవీలో నుంచి ఒక మంచి ఎమోషనల్ సాంగ్.
మా డాడీ చెప్పాడు నీకు ఈ సీన్ చేయాలంటే అదృష్టం ఉండాలంట.
ఇంతకీ నాకా వై ఇదిగో
ఆ, మీసాలు, అదే ఆ మీసాలతో నువ్వు చేయగలుగుతున్నావు అంటే ఇప్పుడు అంత బాగా పెంచి ఇప్పుడు చేయగలుగుతున్నావు అంటే నీకు అదృష్టం ఉందంట.
ఓ అంటే ఎప్పుడు ఎక్కువగా లేడీ గెటప్లో మీసాలు తీసేస్తూ ఉంటాం కదా, అందుకని అని ఉంటాడు.
అంత పొడుగు వచ్చేదాకా ఉండి ఇది చేస్తున్నావు అంటే అదృష్టమే అని అంటున్నాడు.
కావాలంటే ఇంకొంచెం నల్ల పెయింట్ పూస్తానండి పెద్దగా.
బుర్ర మీసాలు
ఇదిగోండి మా రాధమ్మని చూడండి, పెళ్లి కూతురు రెడీ అయిపోయింది. వైట్ అండ్ వైట్ ఇట్రా లైటింగ్ బాగా వస్తుంది. వైట్ అండ్ వైట్లో సాంగ్ కాదండి, సీన్ చేస్తున్నాం.
సీన్ చేస్తున్నాము.
ఆల్రెడీ ఆల్రెడీ ఇట్లా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గెటప్లో సాంగ్ చేసాం, సన్నజాజి పక్క మీద సంకరాత్రి.
పెళ్లి కూ అది పెళ్లి కూతురు గెటప్ ఏం కాదు కానీ
కానీ అట్లాగే ఫస్ట్ నైట్ అది సాంగ్
అది ఓకే, కానీ ఇది కొంచెం టోటలీ డిఫరెంట్.
డిఫరెంట్. సో ఇదన్నమాట నైట్ షూట్ షూటింగ్ కోసమేనండి.
ఎవరు తప్పుగా అనుకోవద్దండి, సో ఇది ఓన్లీ షూటింగ్ కోసం మాత్రమే.
దయచేసి ఎవరు కూడా బ్యాడ్గా తీసుకోవద్దండి, నెగిటివ్గా అసలు తీసుకోవద్దు.
పెట్టరు ఎవరు బ్యాడ్ కమెంట్స్ పెట్టరు, అది నాకు నమ్మకం ఉంది.
మరి ఏంటి ఫస్ట్ నైట్కి మరి ఏంటి ఫస్ట్ నైట్కి ఫ్లవర్స్ లేవు బెడ్ మీద అనుకుంటున్నారా? యాక్చువల్లీ
మా మా గెస్ట్లు
ఏ రా అంజీ
ఫస్ట్ నైట్ గెస్ట్లు
అదనమాట. ఇదిగో మా ఫ్రెండ్ దా
కాపరేట్ కాపరేట్ పడిద్ది. సౌండ్ సౌండ్ బ్రదర్ కొంచెం సౌండ్ సౌండ్ కాపరేట్ పడిద్ది.
అంకుల్ని అయిపోయానండి, పొట్ట కూడా వచ్చేసింది అప్పుడే.
అవునండి, పొట్టి మధ్య బాగా పెంచుతున్నాడు చూడండి.
చూడండి అసలు అసలు పొట్ట ఉందా?
లోపలి లోపలికి దోసేసాడు.
అసలు పొట్ట ఉందా?
ఉందండి లోపలికి దోసే.
అసలు పొట్ట లేదు.
Hello, excuse me, two sixty two sixty.
రండి. two సిక్స్టీయా? ఒక్క నిమిషం, ఏది నా ఫోన్ ఇది?
బా పెళ్ళి కొడుకు పాపం చాలా
సరే, నేను బొట్టు ఇక్కడ వచ్చినప్పుడు
ఫ్రూట్స్ వస్తున్నాయండి.
అగరొత్తులు రావట్లేదా అండి?
ఏది నా ఫోన్ మొబైల్?
అవును అగరొత్తులు.
మర్చిపోయిన అగరత్తులు. మరి ఇంకొకటి లేవు, మళ్ళీ వాడాలి.
ఇంట్లో ఉందా?
సో షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది, కనిపిస్తున్నాను. ఇదే మా గెటప్. కొత్త పెళ్లి కొడుక రావయ్యా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇగోండి పూలు వచ్చాయి, అగరొత్తులు వచ్చాయి, పండ్లు వచ్చాయి.
అన్నీ వచ్చినట్టు ఇంకా అన్నీ వచ్చినట్టు అన్నీ వచ్చాయండి.
పెళ్లి కొడుకు వచ్చాడు, పెళ్లి కూతురు ఇంకా రాలే.
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వచ్చారు. డెకరేషన్ చేయాలి.
ఆ పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వచ్చారు.
పెళ్లి కూతురు వీడియో తీస్తుంది
పెళ్లి కూతురు దగ్గర వీడియో వీడియో తీపిస్తున్నారండి, కష్టపెడుతున్నారండి వీళ్ళు.
చూడండి. మా లో బడ్జెట్ కష్టాలండి. దీని మీద ఇది వేస్తున్నాము.
నా స్కార్ఫ్.
సరేలే, ఇప్పుడు ప్రస్తుతానికి దీని మీద వేసే టేబుల్ టేబుల్ మీద వేసే క్లాత్, ఇప్పుడు అగరబత్తి ఇది
నిమ్మ అరటికాయ హ్యాపీగా తాంబూలము.
అంతే.
ఇంకా నాకు ఒక ఒకటే తక్కువైంది.
ఇంకా బెడ్ ఒక్క డెకరేషన్ చేయాలండి.
ఉమ్.
డెకరేషన్ చేసేది ఏముందిలే.
మాది ఏదో తక్కువ బడ్జెట్ అండి, ఎక్కువ ఫ్లవర్స్ కూడా దొరకలేదండి మాకు. మల్లెపూలు కావాలైతే మాకు చామంతి పూలు ఏంటంటే దొరికింది. ఓకే, ఇప్పటికే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళాలి కదా.
ఉమ్.
ఫస్ట్ ఒక నాలుగు పెడదాం, అవి అయిపోతే మళ్ళీ పెడదామా?
అవి అయిపోవు, వన్ అవర్ పైనే వస్తాయి,
అవి అయిపోయి అంతసేపు చేస్తామమ్మా.
అంటే చాలా టైం కాలుతాయి అయ్యి,
ఎంత ఫస్ట్ అటెంప్ట్ అయిపోవాలి.
చాలా టైం
చాలాసేపు.
అయితే ఎక్కువ పెడదామా?
వస్తాయి. ఆ.
సరిపోతుంది.
కడ్డీలు ఎలిగివు నువ్వు అసలు.
స్టార్ట్ చేసే ముందు వెలిగిద్దాంలే, ఇప్పుడు వద్దు.
ఇంకెందుకు స్టార్ట్ చేయటమే.
ఊరిలో గుచ్చుతున్నా
అంటే క్లోజ్ షాట్ ఉంది కదా, అప్పుడు వెలిగిద్దాంలే.
Hello hello excuse me, hello bro, ఒక గ్లాసులో బియ్యము.
తీసేసేయి.
బియ్యం పెట్టు.
ఆహా,
ఆ, వాటికొద్దు,
ఏ ఓ అట్లా
వాటికి కాదు,
వాటికి
దీనికా దాంట్లో గుచ్చుంది.
అట్లా కాదు బ్రో.
మామూలుగా అయితే ఒక గ్లాస్ బియ్యం వేసి బియ్యంలో గుచ్చిస్తే అయిపోవాలి.
వాళ్ళకి అప్పుడు బియ్యం అవైలబుల్గా లేవు కాబట్టి అరటికాయలకు వచ్చినారు, మీకు లేవా?
ఆ.
గ్లాస్లో బియ్యం వేసి ఎప్పుడు ఎక్కడ పెడతారు తెలుసా?
నువ్వు గుచ్చి టైం వేస్ట్ ఎవరు వద్దురా.
సరే సరే, నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు పెట్టు.
శవం దగ్గర పెడతా.
అందుకే సైలెంట్ అయ్యా. కానీ
ఏ గుచ్చేసా.
అయిపోయింది, తలకాయ వేస్ట్ అయింది.
బా ఏందో పెళ్లి కూతురికి తాళి కట్టేసా అన్నట్టు ఏ గుచ్చేసా కట్టేసా అని ఎగరుతున్నా.
ఏముంది?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేస్తాం షూటింగ్. బాయ్ బాయ్. ఇంకా మమ్మల్ని మా మేకింగ్ వీడియోలో చూడండి.
ఇగోండి వీళ్ళే షూట్ చేయడానికి వచ్చిన బ్రదర్స్.
ఇదిగో అనిల్ ఆల్రెడీ మా ఛానల్లో యాక్టింగ్ ఇట్రా, నువ్వు అటుపో, నువ్వు రా, నువ్వు రా, మా టీం అని చూ చూపించుకోవాలి కదా, రా.
వద్దులే నువ్వు కానీ, వద్దులే నాని, వద్దులే నాని.
అంతలేలే.
బా భలే ఉన్నారు ముగ్గురు కలిసి ఒక సాంగ్ చేయండి.
ఇదిగో ఇదిగో మా అనిల్ ఆల్రెడీ యాక్టర్ అండి. యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. ఆల్రెడీ ఒక సీన్ చేసాము, ఇంకా ఫ్యూచర్లో కూడా కొన్ని సీన్స్ ప్లాన్ చేసుకున్నాము, చేస్తాము. అండ్ మా అంజీ, మేము ఆ ఫ్రెండ్షిప్ దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ అయిందా, సెవెన్ ఇయర్స్ అయి ఉంటుందేమో. సో అప్పటి నుంచి ఫ్రెండ్, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్. మాకు ఫస్ట్ నాకు మేకప్ మ్యాన్గా పరిచయం అయ్యాడు. తర్వాత ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకున్నారు ఆ షూట్లో పరిచయం అయ్యాడు. తర్వాత ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసుకున్నారు ఆ షూట్లో. అంటే I mean hero హీరోకి అసిస్టెంట్గా కానీ అట్లాగా కేర్ టేకర్గా కానీ అట్లాగా చాలా వర్క్స్ చేశాడు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ స్టడీ కూడా అయిపోయింది, మ్యారేజ్ అయిపోయింది, మళ్ళీ బాబు. సో అంతా ఇదనమాట మా టీము.
ఏమో
నా బాబు ఇతనే, నా బాబు ఇతనే.
Okay, thank you. So నాకు సపోర్ట్ చేయడానికి, మా టీంకి సపోర్ట్ చేయడానికి, నాకు సపోర్ట్ చేయడానికి వీళ్ళు కూడా వచ్చారు. So okay friends, bye bye, take care. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.
ఈ సీన్ ఆల్రెడీ రిలీజ్ అయ్యింది, సో వెళ్ళి చూసేయండి.
రిలీజ్ అయిందా? రిలీజ్ అవుతుంది,
రిలీజ్ అయిపోయిందండి అది, నాకు డౌటే.
అవడానికంటే ముందే రిలీజ్ చేస్తామండి ఈ వీడియో ఈసారి మాత్రం. ఆహా, కానీ టైం అయిపోయింది.
ఓకే, త్వరలో సీన్ రిలీజ్ అవబోతుంది. సో అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను ఇంకో డెకరేషన్ చేయాలి.
Bye bye.
చూడు ఇవన్నీ తీసే.